Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs.
నా Skin Care చూపించమని చెప్పి మన వ్యూవర్స్ కొంతమంది అడిగారనమాట మొన్న మేకప్ వీడియోలో. సో అవన్నీ కూడా నేను తర్వాత చూపిస్తాను. అండ్ బిఫోర్ that కొన్ని ఇట్లా Cotton kurtas ఉంటాయి కదా రెగ్యులర్ వేర్, వాటికి Dupattas ఎట్లా పేరప్ చేసుకోవాలి, చున్నీలు ఎలా పేరప్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మనము డ్రెస్ మెటీరియల్ సెట్స్ కొంటూ ఉంటాం కదా, డ్రెస్ మెటీరియల్ సెట్స్లో మంచి మంచి Dupattas వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. సో ఇలాంటివన్నీ మనము సేవ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, లైక్ డొనేట్ చేయకుండా ఉంచేసుకుంటే మనకి ఏదైనా ఇలా ప్లెయిన్ Kurtas వేసుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు చున్నీ వేసుకోవాలి కదా, అలాంటి టైంలో ఏంటంటే ఇలా ఏదో ఒకటి చున్నీ పేరప్ చేసేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు దీనికి ఏంటి, ఇట్లా మనం టూ సైడ్స్ వేసుకోవచ్చు, వన్ సైడ్ సింగిల్ అయినా వేసేసుకోవచ్చు. మేము చదువుకునే రోజుల్లో అయితే ఒక ట్రెండ్ ఉండేదన్నమాట. కాటన్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, మంగళగిరి కాటన్, వాటికి పట్టు బార్డర్స్ వస్తాయి. సో అవి రకరకాలుగా ఇక్కడ అంతా ఏదో డిజైన్ చేసి మేము స్టిచ్ చేపించేసుకునేవాళ్ళం. వాటికి Dupattas వస్తాయి, పెద్ద దుపట్టా ఇచ్చేవాళ్ళు అప్పట్లో టూ పాయింట్ ఫైవ్ వచ్చే చక్కగా పెద్దవి, ఇప్పుడు కూడా అంతే ఇస్తున్నారు అనుకోండి. కొన్నిటిగా అయితే కొన్ని కాటన్స్కి చిన్న వస్తున్నాయి. సో ఇలా వన్ సైడ్ వేసుకుంటే ఎంత క్లాసీ లుక్ ఉండేదంటే, నాకు నిజంగా చెప్పాలంటే నాకు ఆ స్టైలే నాకు చాలా ఇష్టం అనమాట. అసలు రకరకాల కలర్స్, ఎన్ని కాంబినేషన్స్ యూజ్ చేసేవాళ్ళము. అందులో లైక్ మేము విజయవాడలో ఉంటాం కదా, ఇంకా మాకు మంగళగిరి పక్కన అయ్యేసరికి అసలు ఎక్కడంటే అక్కడే ఆ మంగళగిరి కాటన్ డ్రెస్ సెట్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. అండ్ మంగళగిరిలో అయితే ఇప్పుడు పట్టు వస్తున్నాయి కానీ అప్పుడు పట్టు ఉండేవి కాదండి. ఇది యాక్చువల్లీ ఫేడ్ అవుట్ అయిపోయినా సరే నేను ఎందుకు చూపిస్తున్నా అంటే, ఇట్లాంటి మెటీరియల్ ఉంది చూసారా, ఇవి లైక్ క్యాజువల్ యూస్కి బాగుంటాయి అనమాట. జస్ట్ మనము ఇట్లా వేసుకొని వెళ్ళిపోవచ్చు. సో ఈ కాంబినేషన్ అంతా సెట్ అవ్వలేదు కానీ జస్ట్ నేను ఊరికే ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలాంటి మెటీరియల్ ఒకటి ఇలా ప్రింట్స్ వచ్చినవి సేవ్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. యాక్చువల్లీ ఈ బేజ్ కలర్కి డార్క్ కలర్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట. సమ్మర్ కలర్స్ ఉంటాయి కదా, అవి బాగుంటాయి. ఇంకొకటి కలంకారీ దుపట్టా అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది నేను రమా క్లాత్ స్టోర్స్లో తీసుకున్నా విజయవాడలో. ఇది యాక్చువల్లీ త్రీ మీటర్స్ ఇచ్చారు. నాకు త్రీ మీటర్స్ అవసరం లేదు, చాలా పెద్దగా పొడవుగా ఉంటుంది. యాక్చువల్లీ ఇది ఓణికి అనుకుంటా త్రీ మీటర్స్ ఇచ్చారు. సో నేనైతే కొంచెం కట్ చేసేసి ఉంచాను, దీన్ని జిగ్జాగ్ చేసుకోవాలి. ఇది కొని కూడా చాలా రోజులు అయిపోయిందండి. ఇది కొద్దిగా పార్టీ లుక్ ఉంది కాబట్టి ఈ కాటన్ మీద కన్నా కూడా ఏదైనా జాస్మిన్ పట్టు, హాఫ్ వైట్ అట్లా ఏదైనా ఒక ప్లెయిన్ టాప్ స్టిచ్ చేయించుకొని ఇలాంటి Dupattas రకరకాలుగా వేసుకోవచ్చు అనమాట మనం. లైక్ ఒక మస్టర్డ్ కలర్, ఒక రాయల్ బ్లూ, ఒక ఆఫ్ వైట్, అట్లా మన కలర్కి ఒక కుర్తా స్టిచ్ చేయించుకుంటే ఇలాంటివి దేంతో అయినా పేరప్ చేసేసుకోవచ్చు అనమాట.
సో జాస్మిన్ పట్టు బాగుంటాయి, రా సిల్క్ బాగుంటాయి. మనకి మంచి టైలర్ దొరకాలి యాక్చువల్లీ అవన్నీ స్టిచ్ చేయించుకోవాలి అంటే. నెక్స్ట్ ఇది కూడా ఒక డ్రెస్ అనమాట. అయితే దీని చున్నీ ఉంటే క్లాత్ మెటీరియల్ బాగుంది ఇది, సో అందుకని ఇది కూడా ఉంచేసాను. యాక్చువల్లీ పింక్ కన్నా కూడా ఇది చాలా బాగుంది చూడండి. సో ఇట్లా వేసుకున్నాము అని అంటే బాగా సెట్ అవుతుంది. అండ్ ఇంకొకటి కూడా మీకు ఇంపార్టెంట్ చెప్తా, బోటం ఏది వేసుకున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇది ఆఫ్ వైట్ కదా, లోపల ఆఫ్ వైట్ ఇన్నర్ వేసుకుంటాము. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వరకే వస్తుంది ఇన్నర్ అంటే. సో కింద నుంచి మనకి ఏదైనా కలర్ లెగ్గిన్ వేసుకున్నామంటే అది కట్ చేసేసినట్టు అనిపిస్తుంది. మనది ఏంటంటే ఓవరాల్ లుక్ కొంచెం డిస్టర్బ్ అవుతుంది అనమాట. ఇక్కడ దాకానేమో ఫుల్ వైట్గా ఉంది, మేబీ కెమెరాలో సరే క్యాప్చర్ అవుతుందో లేదో తెలియదు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏంటంటే మనకి పింక్ లాగా సమ్ ఏదో నల్లగా అట్లా కనిపిస్తుంది అనమాట. అదంతా బాగోదు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే సేమ్ ఇదే కలర్ లెగ్గిన్ వేసుకోవటము, లేదా palazzo pants and palazzo pants వాటితోటి పేరప్ చేసుకోవచ్చు. సో ఇవి వచ్చేసరికి ఏంటంటే ఇది నేను మ్యాక్స్లో తీసుకున్నాను ఈ కుర్తా. ఇది జస్ట్ ఒక కుర్తానే కాబట్టి దీనికి ఇంకా సెట్ లాగా చున్నీ అండ్ బోటం అదంతా ఏం రాదు. జస్ట్ ఊరికే నా దగ్గర ఉన్నవి చూపించా అండి, ఇవన్నీ చాలా పాతవి. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్లో ఉండేవి మీరు చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో ఇట్లాగా హ్యాపీగా పేరప్ చేసుకోవచ్చు.
చాలామంది అనుకుంటారు ఎక్కువ ప్రోడక్ట్స్ వాడితే అదొక Skin Care రొటీన్ అని అనుకుంటారు. అసలు ఏది వాడకుండా ఉండటమే నిజమైన Skin Care అండి. ఎందుకంటే స్కిన్కి బ్రీదింగ్ టైం అనేది ఇవ్వాలి మనం. డైలీ వేర్ అండ్ టేర్ ఉంటుంది అనమాట స్కిన్కి. సేమ్ లైక్ మనకి టాక్సిన్స్ ఎలా రిమూవ్ చేస్తుంది అండ్ మన బాడీ ఎలా రిపేర్ చేసుకుంటుంది అని చెప్పి వింటూ ఉన్నాం కదా, అట్లాగే ఈ Skin కూడా అనమాట రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడు నైట్ టైం నైట్ టైం ఏంటంటే నైట్ క్రీమ్స్ వాడుతూ ఉంటారు చాలామంది. అవన్నీ పోర్స్ని క్లాగ్ చేస్తుందా లేదా నిజంగా ఆ సైన్స్ అయితే నాకు అసలు ఐడియా లేదు. కాకపోతే నేను ఒకటి బిలీవ్ చేస్తాను, చక్కగా మార్నింగ్ అంతా కూడా మనం ఏదో ఒకటి వర్క్ చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు లేడీస్ వచ్చేసరికి గ్యాస్ స్టవ్ దగ్గర వర్క్ చేస్తారు, అది కూడా సమ్ సార్ట్ ఆఫ్ పొల్యూషన్ ఉంటుందన్నమాట. ఎందుకంటే గ్యాసెస్ అవన్నీ కూడా కార్బన్ డైఆక్సైడ్ అదంతా ఎమిట్ చేస్తుంది. అదంతా కూడా గాల్లో కలిసిపోవడంతో పాటు మన దగ్గరే ఉంటాం కాబట్టి మన Skin కూడా డెఫినెట్గా ఎంతో కొంత ఎఫెక్ట్ చేస్తుంది. కొన్ని ఎనాలిసిస్ చేసుకుంటూ ఉంటా అనమాట, ఇట్లా చేస్తే ఇలా బాగుంటుంది, ఈ టైంలో ఇది అప్లై చేసుకోవాలి అని. సో నా అనాలిసిస్ చెప్తున్నాను. ఏంటంటే మనకి హ్యూమిడ్ క్లైమేట్స్ ఉంటే డ్రై క్లైమేట్ ఉంటుంది, తర్వాత బాగా వేడిగా ఉన్న క్లైమేట్స్ కూడా డ్రై క్లైమేట్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ హాట్ క్లైమేట్స్ ఏంటంటే ఒక్కొక్కసారి మనకి స్వెట్ అనేది రాదు, జస్ట్ Skin బర్న్ అయిపోయి ప్యాచెస్ లాగా మచ్చల్లాగా పడుతూ ఉంటాయి. సో ఇలా different different types of climates ఉంటాయి. ఆ క్లైమేట్ని బట్టి మనం మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకోవాలి. హ్యూమిడ్ క్లైమేట్ వాళ్ళు నైట్ టైమ్ ఫేస్ వాష్ చేసుకుని మాయిశ్చరైజర్ రాసుకోకపోయినా న్యాచురల్ ఆయిల్స్ అనేవి బయటకు వస్తూ ఉంటాయి. సో that మనకి పడుకున్న అంటే లైక్ పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలా వాష్ చేసుకున్నాం అనుకోండి, ఇంకొంచెం ఏదో పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకునే టైంకి మనకి మెత్తబడిపోతుంది అనమాట Skin. అప్పటికి ఇంకా బాగా గట్టిగా ఉంది అని అనిపిస్తే లైట్గా ఏదైనా నైట్ క్రీమ్ కానీ మాయిశ్చరైజర్ కానీ మీరు ఏదైతే యూజ్ చేస్తున్నారో అది అప్లై చేయండి. కానీ నైట్ క్రీమ్ అనేసరికి ప్రత్యేకంగా కొనాలా, దానికోసం ఖర్చు పెట్టాలా అనే డౌట్ వస్తుంది. అవి ఎంతవరకు వర్క్ అవుతాయో నాకైతే తెలియదు. నాది కాంబినేషన్ Skin కాబట్టి నేను నైట్ టైం ఒక సీరం లాంటిది వాడుతున్నా. అది సీరం కూడా కాదు, యాక్చువల్లీ అది ఆయుర్వేదిక్ ఆయిల్ అనమాట, సువర్ణ గ్లో ఆయిల్ అని. ఆచార్య పంచకర్మ అనే ఇన్స్టా పేజ్లో నేను చూసి ఆర్డర్ చేసుకున్నాను అనమాట ఒకసారి. అది కూడా నేను వాడానండి, చాలా రోజులు వాడాను. అవసరమైనప్పుడే యూజ్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు నా Skin బాగా డ్రైగా ఉంది, అసలు గ్లో లేదు అని అన్నప్పుడు వింటర్ టైంలో నేను చెప్తున్నాను, సమ్మర్లో కాదు, నేను ఏం చేసేదాన్ని అంటే ఒక వన్ వీక్ అంతా వాడేసేదాన్ని. లైట్గా ఇంత ఆయిల్ తీసుకొని జస్ట్ అప్లై చేసుకునేదాన్ని, కొంచెం మెత్తగా అయ్యేదన్నమాట Skin. తర్వాత ఇంకా ఒక వన్ వీక్ మళ్ళీ గ్యాప్ ఇచ్చేసి కావాలంటే అప్లై చేసేదాన్ని, లేదంటే ఇంక వదిలేసేదాన్ని. ఎందుకంటే కంటిన్యూస్గా వద్దు అని అనుకుంటున్నాను. మనకి బ్రీదింగ్ టైమ్ ఇవ్వాలన్నమాట స్కిన్కి. ఇప్పుడు నెయిల్ పాలిష్ నేను వేసుకుంటా కదా, లైక్ సాటర్డే నైట్స్ లేదా ఫ్రైడే నైట్ అట్లా రిమూవ్ చేసి నైట్ అట్లా వదిలేస్తాను. ఇప్పుడు వదిలేసాను అనుకోండి, కొంచెం ఆ గోల్డ్కి ఏంటంటే బ్రీదింగ్ టైం వస్తుంది అనమాట. మనం అట్లా ఏదో ఒకటి కొద్దిగా మన స్కిన్ని మనమే ఎలా అనాలిసిస్ చేసుకొని ఎలా అయితే బాగుంటుంది అని చెప్పి ఒక్క నిమిషం టైం ఇచ్చి ఆలోచించాలి. అండ్ ఎవరు ఏ ప్రోడక్ట్ చూపిస్తే దానికి మాత్రం టెంప్ట్ అయ్యి అదైతే వాడద్దు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆయిలీ Skin వాళ్ళు. ఆయిలీ Skin వాళ్ళు ఈ హాట్ క్లైమేట్స్లో మీరు ఏ టైప్ ఆఫ్ క్లైమేట్లో ఉంటున్నారు అనే దాన్ని బట్టి మీరు నైట్ టైం మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవటం చేసుకోకపోవటం అనేది డిసైడ్ చేసుకోండి. డ్రై Skin వాళ్ళు మాత్రము ఏ టైప్ ఆఫ్ క్లైమేట్లో మీరు ఉంటున్నా సరే నైట్ టైం ఏదో ఒకటి లైట్గా కోకోనట్ ఆయిల్ కానీ లేదా ఆలివ్ ఆయిల్, ఇప్పుడు నేను చెప్పినట్టు ఏదైనా ఆయుర్వేదిక్ ఆయిల్స్ లేదా సీరమ్స్, నైట్ సీరమ్స్ ఉంటాయి కదా, ఇలాంటివి లైట్గా అప్లై చేసుకోవచ్చు. అసలు ఇవన్నీ ఏమీ నాకు ఇష్టం లేదు, ఏదైనా ఇంకా సింపుల్గా కావాలి ఒక క్రీమ్ లాగా అనుకుంటే బెస్ట్ వచ్చేసరికి సిరావి ఒకటి, సిటాఫిల్, ఈ ఇవి చాలా బాగుంటాయి. అంటే వాటిలో కెమికల్స్ ఉండవా అంటే హార్మ్ఫుల్ కెమికల్స్ ఉండవు అని చెప్తారు. ఇప్పుడు చూడండి, ఏదన్నా సరే మనకి హర్బల్ ప్రోడక్ట్ అని అంటారు, కానీ లాజికల్గా ఆలోచిస్తే ఆ బేస్ అనేది క్రీమ్ క్రీమ్ ఉంటుంది కదా, మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, ఒక కెమికల్ కాంపోజిషన్తోనే అది తయారవుతుంది. సో అది వచ్చేసరికి ఏంటంటే మరీ హార్మ్ఫుల్ కెమికల్స్ మనకి యాడ్ చేయకుండా కొంచెం లైక్ మన స్కిన్కి బెటర్గా ఉండేటట్టు క్లోజ్గా వాళ్ళు లైక్ తయారు చేస్తారనమాట. ఆ ఫార్ములా అనేది ప్రిపేర్ చేస్తారు.
మార్నింగ్ Skin Care అయితే రెగ్యులర్గా మనం ఫేస్ వాష్ చేస్తాం కదా, వెంటనే టోనర్ అప్లై చేసి మాయిశ్చరైజర్, ఆ తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చేసి సన్ స్క్రీన్ అప్లై చేయండి. తర్వాత ఫాలోడ్ బై బీబీ క్రీమ్ లేదా కాంపాక్ట్, అట్లా ఇంకా మనం ఆ స్టెప్స్ అన్ని ఫాలో అవ్వచ్చు. ఒకవేళ మీరు ఇంట్లో ఉంటున్నారంటే అసలు ఏది అప్లై చేయకుండా ఇది డ్రై Skin అయితే లైట్గా మాయిశ్చరైజర్ రాసి వదిలేయండి. కాంబినేషన్ ఆయిలీ స్కిన్స్ అయితే అసలు ఏది రాయకుండా వదిలేసేయండి. నిజంగా స్కిన్లో చాలా డిఫరెన్స్ చూస్తారు. వీడియోస్లో ఎప్పుడైనా నేను ఫుల్గా కనిపించాలి అనుకుంటేనే moisturiser followed by compact apply చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా అయితే నేను వీడియోస్లో ఫుల్ కనిపించట్లేదు లేదా లాంగ్ డిస్టెన్స్ కనిపిస్తున్నాను అని అనిపిస్తే ఆ రోజు మాత్రం అసలు ఏది అప్లై చేయకుండా ప్లెయిన్గా వదిలేస్తా.
ఇవన్నీ ఏంటంటే మనం ఆలోచించుకోవాలి. ప్రతిదానికి టెంప్ట్ అవ్వకుండా ఉంటే చాలా వరకు సేఫ్ సైడ్లో ఉంటాము. సో బేసిక్ Skin Care అడిగారు కదా, నేనైతే నిజంగా అసలు Skin Care రొటీన్ లాగా నేను ఏది ఫాలో అవ్వనండి. అప్పుడప్పుడు నేను ఏదో ఒకటి <laughs> ఫాలో అవుదాం అవుదాం అని చెప్పి ఒకటే ఒకటి ఇంక్లూడ్ చేసుకుంటాను. ఏంటంటే టోనర్. ఆ టోనర్ కూడా ఒకసారి పిల్గ్రిమ్ వాళ్ళది వాడితే నాకు అసలు సెట్ అవ్వలేదు, బ్లాక్ ప్యాచెస్ వచ్చేసాయి. సో ప్రస్తుతం అయితే నేను బయోటిక్ వాళ్ళది టీ ట్రీ టోనర్ తీసుకున్నా. ఎందుకంటే టీ ట్రీ ఆయిల్కి సంబంధించి ఏదైనా సరే సెన్సిటివ్ Skin వాళ్ళకి చాలా బాగా పడుతుంది అనమాట. So tea tree oil, essential oil కూడా ఉంటుంది కదా, అది మనము స్కాల్ప్కి కూడా యూజ్ చేయొచ్చు. ఎట్లా అంటే మనం ఏదైనా హెయిర్ ప్యాక్ వేసుకుంటున్నాం అనుకోండి, ఒక few drops tea tree oil apply చేసాము అని అంటే కొద్దిగా ఈ స్కాల్ప్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే సబ్సైడ్ అవుతాయి. సో కంప్లీట్లీ పోతాయి అని అయితే చెప్పను, లైక్ ఇచ్చి స్కాల్ప్ అని, హెయిర్ ఫాల్ అని ఇవన్నీ కంట్రోల్ అవుతాయి అని అంటారు టీ ట్రీకి. నాకైతే ఫేస్కి వచ్చేసరికి టీ ట్రీ ఆయిల్ కొంచెం ఫ్యూ డ్రాప్స్ ఏదైనా ఫేస్ ప్యాక్లో వేసుకొని నేను ట్రై చేస్తే నాకు పింపుల్స్ అవన్నీ తగ్గుతాయి అన్నమాట. ఇది ఇంతకు ముందు వాడేదాన్ని ఎసెన్షియల్ ఆయిల్, ఇప్పుడైతే నేను ఎక్కువ యూజ్ చేయటం లేదు, ఎందుకంటే ప్రస్తుతం నాకు అవసరం రావట్లా. అండ్ మేజర్ థింగ్ ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను ఎన్ని ప్రోడక్ట్స్ వాడుతున్నా సరే Skin బెటర్ అవ్వట్లేదు అని చెప్పి మన విమెన్ చాలా ఈ problem, most of the women ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే మన హార్మోన్స్, మన పీరియడ్స్ టైంలో లేదా ఏజ్ని బట్టి హార్మోన్స్ అనేవి like I don't know change అవుతూ ఉంటాయి. అండ్ ఒక్కొక్కసారి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తూ ఉంటాయి. సో దాని వలన కూడా మన Skin టెక్స్చర్ అనేది మారుతుంది. అండ్ షుగర్స్ అవన్నీ కూడా మానేసేస్తే మన మనకి పింపుల్స్ రాకుండా ఉంటాయి. And you know like age అయినట్టు కూడా ఎక్కువ కనిపించము అని అంటారు. నేనైతే అసలు స్వీట్స్ రెసిస్ట్ చేసుకోలేను, నాకు చాలా కష్టం అనమాట.
బట్ you know like ఈ మధ్యకాలంలో తగ్గించాను. కానీ మొన్న మళ్ళీ ఊరెళ్ళి వచ్చినప్పుడు బాగా ఇంకా హాయిగా స్వీట్స్ ఎంజాయ్ చేస్తున్నా. సో అది వాటర్ ఇంటేక్ ఎక్కువ ఉండాలి. ఇది అందరు రెగ్యులర్గా చెప్తానే ఉంటారు. ఇప్పుడు నేను చెప్తే మీకు బోర్ కొట్టేస్తుంది, రొటీన్ విషయాలే కదా అని. కానీ నిజంగా చెప్పాలి అని అంటే న్యాచురల్ ప్రోడక్ట్స్ ఎప్పుడు కూడా బెస్ట్ మనకి. చాలామంది అనుకుంటారు లైక్ మేకప్తోనే గ్లో వచ్చేస్తుంది, మనం వాడే కాస్ట్లీ ప్రొడక్ట్స్ తోటి గ్లో వస్తుందని. కాదండి, ఫస్ట్ అసలు మన Skin టెక్స్చర్ బాగుంటే కనుక మనం మేకప్ వేసుకున్నా వేసుకోకపోయినా ఆటోమేటిక్గా క్లీన్ ఫినిష్ అనేది వచ్చేస్తుంది. మేకప్ వేసుకునేది ఎందుకు, ఎట్ the end మనం గ్లోగా కనిపించడానికి, క్లీన్ లుక్ రావడానికి కదా. సో అదేంటంటే మన డైలీ Skin Care అనమాట. డైలీ Skin Care వచ్చేసరికి కొంతమందికి ఏంటంటే బాగా రఫ్గా ఉంటుంది Skin, పింపుల్స్ వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు, మీకు ఏది సూటబుల్లో అది టెస్ట్ చేసుకోండి. అంటే ఇప్పుడు ఇవాళ ఒకసారి ఆరెంజ్ జ్యూస్ అండ్ శనగపిండి తోటి ప్యాక్ చేసుకోండి, ప్యాక్ ప్రిపేర్ చేసుకోండి. అది బాగా పడిందనుకో చక్కగా మళ్ళీ మీరు ఒక డే గ్యాప్ ఇచ్చేసి ఆల్టర్నేట్ డేస్ అవి యూస్ చేసి చూడండి. తర్వాత మీకు ఇంకా బాగా సెన్సిటివ్ Skin, అసలు ఏది పడట్లేదు అని అనుకుంటే పచ్చిపాలు ఉంటాయి కదా, పచ్చిపాలు కొంచెం కాటన్లో డిప్ చేసేసి క్లీన్ చేసేసుకున్నా సరే అది కొంచెం ఏంటంటే Skin క్లెన్జర్ లాగా యూజ్ అవుతుంది. మనం ఎక్కువసేపు ఉంచుకోకూడదు Skin మీద, ఎందుకంటే మళ్ళీ పింపుల్స్ ఎక్కువ వచ్చేస్తాయి. అందుకని ఒకసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉండే ఈ లాక్టిక్ యాసిడ్ ఉంటుంది కదా, సో ఆ లాక్టిక్ యాసిడ్ వలన మన Skin బాగా క్లియర్ అవుతుంది అనమాట. నేను పచ్చిపాలు మీగడ రాసుకుంటాను అని చెప్పి చాలాసార్లు చెప్పాను కదా. సో ఇప్పుడు చూడండి, నేను కొన్ని రోజులుగా అయితే రాసుకోవట్లేదు, బట్ స్టిల్ నేను అది యూజ్ చేయటం వలన నాకైతే చాలా రోజుల వరకు ఆ గ్లో అనేది మెయింటైన్ అవుతుంది. ఇప్పుడు చూడండి, నేను నిజంగా చెప్తున్నాను, నేనేమీ అప్లై చేసుకోలే Skin మీద, నా Skin టెక్స్చరే ఇట్లా ఉంటుంది. అండ్ ఎప్పుడు ఇలా ఉంటుందా అంటే ఉండదు. డెఫినెట్గా ఏంటంటే నేను సరిగ్గా పడుకోకపోయినా, సరిగ్గా కేర్ తీసుకో అంటే ఎక్కువ స్వీట్స్ తినేస్తూ ఉంటే మాత్రం ఎక్కడో చోట బ్రేక్అవుట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఫేస్ బాగా పఫీ అయిపోతుంది. ఇప్పుడు మీరు చూసారంటే ఇదంతా పఫీ అవటం స్టార్ట్ అయింది. కొంచెం నాకు వేస్ట్ లైన్ కూడా తేడా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే నేను సరిగ్గా ఎక్సర్సైజ్ చేయటం లేదు, వాకింగ్కి వెళ్ళట్లేదు. నేను చేద్దామని అనుకుంటున్నాను, నాకెందుకో ఈ టూ మంత్స్ నుంచి అసలు సరిగ్గా బాగోట్లేదని చెప్తున్నాను కదా, అందుకని వర్కౌట్కి అయితే నేను దూరంగా ఉన్నా. But I'm trying to stay active. ఇప్పుడు వర్కౌట్ చేసేదానికి అలా బాగోలేదని అలా కూర్చొని ఉండిపోయేదానికి చాలా తేడా ఉంటుంది. అలా మనం ఏంటంటే కూర్చొని ఉండిపోతే that will lead to stress. So అలా కాకుండా మనం చక్కగా కొంతసేపు పని చేసుకోవటం, కూర్చోటం, పని చేసుకోవటం, కూర్చోటం అలా చేస్తూ ఉంటే కొంచెం ఏంటంటే బాడీకి రెస్ట్ దొరుకుతున్నట్టు ఉంటుంది. సో స్లోగా ఏంటంటే మళ్ళీ ఇంకా బ్యాక్ నా రొటీన్కి వచ్చే వరకు కూడా నేను ఈ కొంచెం లైక్ ఏంటంటే స్ట్రెస్ తీసుకోకుండా హాయిగా ఈ పీరియడ్ని కూడా నేను ఎంజాయ్ చేద్దామని ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఏదో ఒకళ్ళని చూసి వాళ్ళ రొటీన్ బాగుంది, పొద్దున్నే లేస్తున్నారు, వర్కౌట్ చేస్తున్నారు, మంచి షేప్లో ఉన్నారు నా అని చెప్పి నాకు ఓపిక లేకపోయినా సరే నేను లేచి పని చేస్తే అసలు దానికి మీనింగే ఉండదన్నమాట. సో ఎవరి లైఫ్ వాళ్ళది, హ్యాపీగా స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి అని అంటే అసలు కంపేర్ చేసుకోకూడదు, ఒకళ్ళ లైఫ్ని చూసి అస్సలు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు. నేనైతే ఇదే ఫాలో అవుతా అండి. నేను ఇంతకు ముందు కూడా ఒకటి చెప్పాను, ఏంటంటే ఈ కంపారిజన్ గురించి అనమాట. ఇప్పుడు ఏదో ఇప్పుడు ఇప్పుడు నాకన్నా తక్కువ వాళ్ళు ఏం చేస్తారంటే నా లైఫ్ బాగుంది అనుకుంటారు, నాకన్నా ఎక్కువ వాళ్ళని చూసి నేను అనుకుంటా వాళ్ళ లైఫ్ చాలా బాగుంది నా లైఫ్ కన్నా అని చెప్పి. అట్లా వాళ్ళేంటి ఇంకా వాళ్ళపై వాళ్ళని చూసి కూడా వాళ్ళు కంపేర్ చేసుకుంటారు, వాళ్ళది ఇంకా బాగుంది నేను అలా ఉండాలని. So there is no end to this అనమాట. ఇంక ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నాము, ఒకళ్ళని చూసి కంపేర్ చేసుకోకుండా ఉండాలి. బట్ you know మనం కూడా గ్రో అవ్వాలని చూడాలి కంపల్సరీ. అది పిల్లల విషయంలో కానీ మన విషయంలో కానీ ఏదైనా సరే పుష్ చేయకూడదు. ఏంటంటే మనం ఇలా ఉందాము, ఇలా చేద్దాము, ఇవాళ నుంచి ఈ చేంజ్ చేసుకుందాము అనేది ఒకటి పెట్టుకున్నాము అని అంటే డెఫినెట్గా మన లైఫ్లో కూడా చేంజ్ అనేది వస్తుంది. సో ఈ విషయాలు ఆబ్వియస్లీ మీకు అందరికీ తెలుసు, but just is the reminder అనమాట. ఇంకా Skin Care తో పాటు నేను స్ట్రెస్ గురించి కూడా నేను కొంచెం చెప్పాను అని అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు మన హెల్తీ స్కిన్కి కారణము స్ట్రెస్ కూడా అండి. స్ట్రెస్ అనేది ఉంటే కొంచెం Skin కూడా పాడైపోయి కళ్ళ కింద గుంటలని చెప్పి కొంచెం ముడతలని అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇంకొకటి అండి, ప్రొలాంగ్డ్ ఎక్స్పోజర్ టు సన్ అనేది మనకి పెద్ద ప్రాబ్లమ్ వర్కింగ్ ఉమెన్కి మెయిన్. సో సన్ స్క్రీన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు సన్ స్క్రీన్ మామూలుగా ఏం చేస్తారంటే వైట్ కాస్ట్ ఉన్న సన్ స్క్రీన్ కాకుండా light sun screen with moisturiser వస్తుంది, అది కూడా ఎస్పీఎఫ్ ఫిఫ్టీ అట్లా ఉంటుంది అనమాట. అది అప్లై చేశారు అంటే చక్కగా Skin మెత్తగా ఉంటుంది, ఆ వైట్ కాస్ట్ అనేది ఉండదు, ఏదో ఇట్లా మేకప్ పూసేసినట్టు అట్లా కూడా ఉండదు. సో ఇంకొకటి కూడా అండి, వైట్ కాస్ట్ ఉన్న సన్ స్క్రీన్ కాకుండా టింటెడ్ సన్ స్క్రీన్స్ ఉంటాయి. సో నేను అవన్నీ ఇప్పుడు చూపిస్తాను మీకు. టింటెడ్ సన్ స్క్రీన్స్ ఉంటాయి. ఒకవేళ సన్ స్క్రీన్ విత్ మాయిశ్చరైజర్ వాడటం మీకు ఇష్టం లేదు అంటే లైట్ మాయిశ్చరైజర్స్ ఏమన్నా సరే అప్లై చేసుకోండి. అంటే లైక్ ఫ్రేగ్రెన్స్ ఉండకూడదు ఆ మాయిశ్చరైజర్కి. సో అలాంటివి ఏంటంటే మనకి Skin ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉంటే సబ్సైడ్ అయిపోతాయి. లైక్ సిటాఫిల్, సిరావి అవి చెప్పాను కదా, వాటికి అసలు ఫ్రేగ్రెన్స్ అనేది ఉండదన్నమాట. మీరు ఫస్ట్ అయితే లైట్ మాయిశ్చరైజర్స్ ఏమైనా ఫ్రేగ్రెన్స్ ఫ్రీ అప్లై చేసి ఆ తర్వాత సన్ స్క్రీన్ అప్లై చేయండి. ఆ సన్ స్క్రీన్ కూడా ఏంటి, మీరు టింటెడ్ వాడచ్చు, లేదంటే ఏదైనా వైట్ కాస్ట్ ఉంటుంది కదా, సో అది కొద్దిగా తీసుకొని అయినా మీ స్కిన్కి ఏది సెట్ అవుతుందో అది యూజ్ చేయొచ్చు. యాక్చువల్లీ ఇప్పుడు సిరామైడ్స్ అని వస్తుంది. ఆ సిరామైడ్స్ కూడా సన్ స్క్రీన్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది. అది కూడా కొంతమంది కొన్ని స్కిన్స్కి బాగా పనిచేస్తుంది అనమాట. అదేంటంటే Skin టెక్స్చర్ని మారుస్తుంది, బాగా సాఫ్ట్గా చేస్తుందంట అది. సో అది వచ్చేసరికి నాకైతే పడలేదు, నా సెన్సిటివ్ Skin కదా, నాకైతే పడలేదు. సో మీరు ఒకవేళ అది యూజ్ చేయాలి అని అనుకుంటే మీరు హ్యాపీగా వాడచ్చు విత్ సిరామైడ్స్. ఇంకొకటి ట్రెండింగ్లో ఉంది హైలురానిక్ యాసిడ్, నయా నయాసినమైడ్. సో ఇప్పుడు ఏంటంటే starting from face wash, body wash, moisturizer, compact అన్నిట్లోకి తీసుకొచ్చేస్తున్నారు అది. సో మన స్కిన్కి certain amount of hyaluronic acid, certain amount of niacinamide ఇలాంటివే యూజ్ అవుతూ ఉంటాయి కదా. సో ప్రతి ఒక్క దాంట్లో మీరు అవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటా పోతే మంచిది అని మనకు అవన్నీ ఎక్కువైపోయి స్కిన్ని పాడు చేసేస్తుంది. సో సీరంలో ఒక సీరంలో అయినా నయాసినమైడ్ కానీ హైలురానిక్ యాసిడ్ కానీ ఒకటే ఉండేటట్టు సెలెక్ట్ చేసుకోండి. అంతేగాని అన్నిట్లో కాంపాక్ట్లో అదే, మాయిశ్చరైజర్లో అదే, బాడీ వాష్లో అదే, సోప్లో అదే అట్లా వద్దు. ఏదన్నా ఒకటి కాంపాక్ట్లో కానీ, I think కాంపాక్ట్లో కాదు, లైక్ ఫౌండేషన్లో అనుకుంటే ఇంక్లూడ్ చేస్తారు. అది సిరమ్ సీరమ్ మాయిశ్చరైజర్ ఈ మూడిట్లోనే ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. బాడీ వాష్లో వాటిల్లో కూడా నేను చూసాను అనమాట, ఫేస్ వాష్లో హైలురానిక్ యాసిడ్ అవి ఉంటాము. సో ఏదైనా ఒక్క దాంట్లో ఉండేటట్టే చూసుకోండి. ఇలాంటివన్నీ ఏంటంటే మనకి తెలియకుండా లైక్ కొంతమంది పట్టించుకోమన్నమాట, లేకపోతే కొంతమంది టూ పిక్కీగా ఉంటారు. టూ పిక్కీగా ఉన్నా సరే మనకి ఏం యూజ్ చేయాలో తెలియదు, అన్నీ వాడేస్తుంటే ఏంటంటే మనం ఎట్ the end మనకి ఏది పడదనమాట. సో ఏది కూడా అతి మంచిది కాదని అంటారు కదా, మనం ఒక్క నిమిషం ఆలోచించి అసలు మన స్కిన్కి ఏది పడుతుంది అనేది చూసుకుంటే చాలా బెస్ట్ అనమాట. తర్వాత అసలు హెయిర్ విషయంలో కూడా నేను చాలా ఫెడప్ అయిపోయానండి. అసలు ఏం వాడాలో కూడా అర్థం కావట్లే. హెయిర్ ఫాల్ అయితే ఘోరంగా ఉంటుంది. మన వాళ్ళు చాలామంది బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నారు, అసలు ఏదైనా వైటమిన్ డెఫిషియన్సీ ఉందేమో చూ చూడమని అంటున్నారు. వెళ్ళాలండి డాక్టర్ దగ్గరికి, నాకు నిజంగా కుదరట్లా, చాలా షేమ్ఫుల్గా అనిపిస్తుంది ఈ విషయం చెప్పాలి అని అంటే. అదే కుదుర్చుకొని వెళ్ళాలి ఒకరోజు, విజయవాడ వెళ్ళినప్పుడు వెళ్తాను మోస్ట్లీ చెకప్కి అట్లాగా. హెయిర్కి అయితే మాత్రం నేను ఏం చేస్తున్నా అంటే ప్రస్తుతం ఒక బెటర్ ప్రోడక్ట్ నాకు దొరికింది. నేను కావాలని ఇవన్నీ షేర్ చేయను, ఎందుకంటే ఇప్పుడు నాకు పడేది మీకు పడకపోవచ్చు. సో కానీ నేను ఏంటంటే ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఇది వాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను. Bare anatomy వాళ్ళది షాంపూ ఉంది, హెయిర్ ఫాల్ షాంపూ. అదైతే నాకు బాగానే వర్క్ అవుతుంది అని చెప్పాలి. అంటే హెయిర్ ఫాల్ ఇన్స్టెంట్గా ఆగిపోయిందని చెప్పను, కానీ ఫెయిర్లీ బెటర్ అనమాట. బ్లూ కలర్ బాటిల్, కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ జాగ్రత్తగా వాడుకున్నాం అనుకోండి, లైక్ ఒక స్క్వర్ట్ అట్లాగా జాగ్రత్తగా వాడుకుంటే మాత్రము చాలా రోజులు వస్తుంది. అసలు నాకు ఆ షాంపూ అయితే బాగా నచ్చింది. నేను థర్డ్ బాటిల్ యూజ్ చేస్తున్నాను అనమాట ప్రస్తుతము. ఇది కండిషనర్ వచ్చేసరికి ఏంటంటే నేను హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించుకున్నా కదా, ఆ టైంలో వాళ్ళు స్ట్రైట్నింగ్ చేయించుకున్న వాళ్ళకని చెప్పి సెపరేట్గా ఒక హెయిర్ మాస్క్ ఇచ్చారనమాట. ఆ హెయిర్ మాస్క్ వాడుతున్నాను. అది వచ్చేసరికి సిస్టమ్ ప్రొఫెషనల్స్ అయితే అసలు ఎక్సలెంట్. ఆ బాటిలే త్రీ థౌజండ్ ఉంది అప్పట్లో. ఇప్పుడైతే అసలు అది నాకు అవైలబుల్ కూడా లేదనమాట. నేను ఎక్కడైనా తీసుకుందాం అంటే మేబీ టోనీ అండ్ గై వాళ్ళ దగ్గర ఉంటుందేమో, ఒకవేళ ఉంటే కనుక నేను పర్చేస్ చేద్దామని అనుకున్నా కానీ నాకు ఇంకా బెటర్ది దొరికింది. లారియల్ వాళ్ళది హెయిర్ రిపేర్ మాస్క్ ఉంది. అది కూడా ఏంటంటే డీటాంగిల్ చేస్తుంది అనమాట హెయిర్ని. ఇప్పుడు మామూలుగా మనం ఏంటి తలస్నానం చేయగానే జుట్టు చిక్కులు పడుతుంది కదా, సో మన కుంకుడుకాయలు వాడినా ఈ షాంపూ వాడినా జుట్టు అయితే చిక్కులు పడుతుంది. సో లైక్ కోమ్ చేసేటప్పుడు కట్ అయిపోతుంది హెయిర్. ఆ ప్రాబ్లమ్ని సబ్సైడ్ చేయడానికి మనం ఏంటంటే డీటాంగ్లర్ కండిషనర్స్ ఏవి వాడినా సరే మనకు కొంచెం యూజ్ అయితే ఉంటుందన్నమాట. హెయిర్ ఫాల్ వేరు, హెయిర్ ఇట్లాగా కోమ్ చేసేటప్పుడు స్ప్లిట్ అయిపోవటం, కట్ అయిపోవటం వేరు అనమాట. అలా కట్ అయిపోతుంటే ఏంటంటే పలచబడిపోతూ ఉంటుంది కిందంతా జుట్టు. సో అట్లా ఈ డీటాంగ్లర్స్ బాగా యూజ్ అవుతాయి. హెయిర్ రిపేర్ మాస్క్ అనేది నాకు తెలిసి స్ట్రైట్నింగ్ చేసుకోకపోయినా సరే యూజ్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. సో if I'm wrong ఎవరన్నా డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే ప్రస్తుతం ఇప్పుడు చూడండి ఇదంతా స్ట్రైట్ చేసిన హెయిర్, ఇదంతా మామూలుగా లైక్ కొత్తగా పెరిగింది కదా. సో నేనైతే ఇక్కడ నుంచి వాడతా, స్కాల్ప్కి పెట్టిన అవసరం లేదు హెయిర్ మాస్క్ అనేది, ఇక్కడ నుంచి వాడతాం కాబట్టి బాగానే ఉంటుంది అనమాట. సో ప్రస్తుతం నాకైతే ప్రాబ్లం ఉండట్లా. సో అది సో ఇట్లా ఈ simple hair care and natural care అయితే నేను ఎక్కువగా తీసుకుంటా, తెలుసు కదా. లైక్ రెగ్యులర్ మందారాకు, కుంకుడుకాయలు, ఆయిల్ అప్లై చేసుకుంటాను. ఆయిల్ వచ్చేసరికి ఏంటంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అట్లాగా. నేను రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటా కదా, లైక్ ఆయిల్ తోటి ఒక టూ త్రీ డేస్ అట్లా నేను ఉండిపోలేను కంటిన్యూస్గా. హెయిర్ వాష్ చేసుకోవటము కొద్ది కష్టం ఆయిల్ రాసుకున్నప్పుడు, కుంకుడుకాయలు అన్నీ రెడీగా ఉండాలి. ఒక్కొక్కసారి ఏమో నానబెట్టడం అంతా మర్చిపోతూ ఉంటాను. సో గుర్తొచ్చినప్పుడు అయితే అప్లై చేసుకుంటున్నాను, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అప్లై చేస్తున్నా. నాది బేసికల్లీ వేవీ హెయిర్ అనమాట. సో సాఫ్ట్గానే ఉంటుంది. ఇప్పుడు నేను ఇది హెయిర్ కూడా నేను స్ట్రైట్ చేయలేదు. సో నేను ఇప్పుడు ఏంటంటే యాజ్ ఈజ్గా ఎలా ఉంటానో అలాగే చూపిస్తున్నా. నేను జస్ట్ ఏంటంటే వీడియో కోసం, అది కూడా కొంచెం మాట్లాడుతుంటే కొంచెం అట్రాక్టివ్గా కనిపించాలి కదా, అందుకని లిప్స్టిక్ వేసుకున్నాను. అండ్ ఐబ్రోస్ కొద్దిగా ఐబ్రో పౌడర్ పెట్టుకున్నా. నాకైతే ఐబ్రోస్ పుట్టిన దగ్గర నుంచి ఐబ్రోస్ అయితే నాకు చిన్నప్పటి నుంచి చాలా థిన్గా ఉంటాయి, చాలా థిన్గా ఉంటాయి, అసలు కనిపించవు అనమాట. సో అందుకని చెప్పి నేను ఏంటంటే మామూలుగా కాలేజ్లో ఉన్నప్పటి నుంచి నేను ఈ ఐబ్రో పెన్సిల్ అది వాడేదాన్ని. వన్స్ మేము యూఎస్ మూవ్ అయిన తర్వాత అక్కడ I eyebrow powder వాడటం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అట్లా ఇప్పుడు కూడా ఇక్కడ దొరికే ఐబ్రో పౌడర్స్ కంటిన్యూ చేస్తున్నాను. సో ఇదండి నా బేసిక్ Skin Care. మనం ఏంటంటే ఏ టైప్ ఆఫ్ సో ఆయిలీ స్కిన్నా, డ్రై స్కిన్నా, కాంబినేషన్ స్కిన్నా అనే దాన్ని బట్టి మనం చక్కగా మాయిశ్చరైజర్స్ యూస్ చేసుకోవచ్చు. కాంబినేషన్ Skin వాళ్ళైతే లైట్ మాయిశ్చరైజర్, ఆయిలీ Skin వాళ్ళైతే కాంబినేషన్ Skin వాళ్ళు, ఆయిలీ Skin వాళ్ళు లైట్ మాయిశ్చరైజర్ సరిపోతాయి. కాంబినేషన్ Skin అనుకోండి టూ టైమ్స్ మాయిశ్చరైజ్ చేసుకోండి. అంటే లైక్ మనం ఒకసారి మాయిశ్చరైజ్ చేసుకుంటాం కదా, ఒక్కొక్కసారి ఏంటంటే బాగా అబ్జర్వ్ అయిపోతుంది స్కిన్లోకి. సో తర్వాత ఒక ఫ్యూ మినిట్స్ తర్వాత సెకండ్ టైం అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. అండ్ డ్రై Skin వాళ్ళు తెలుసు కదా, థిక్ మాయిశ్చరైజర్స్ వాడాలన్నమాట. లైట్ మాయిశ్చరైజర్స్ మీకు అసలు పనికిరావు. సో ఇదొక్కటే అండి బేసిక్ కేర్. ఇంకా తర్వాత నుంచి మీరు ఏ టైప్ ఆఫ్ Skin Care తీసుకుంటున్నారు అనేది ఇంకా అది మీ చాయిస్.
ఫేస్ వాష్కి మాత్రము ఫస్ట్ అయితే డవ్ సోప్ యూజ్ చేస్తాను. ఆ తర్వాత Everyuth exfoliating walnut scrub, ఇది ఎప్పటి నుంచో వాడుతున్నా. సో దీంతో స్క్రబ్ చేసుకుంటాను. అప్పుడప్పుడు పార్టీస్ ఉన్నప్పుడే నేను ఫేషియల్స్ చేసుకుంటా. ఇది మాత్రం రెగ్యులర్గా యూజ్ చేస్తాను. సో ఇది కూడా నా స్కిన్ని స్మూత్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. సో మీకు ఏ స్క్రబ్ పడితే అది యూజ్ చేయొచ్చు.
సో ఇదేనండి నేను తీసుకునే బేసిక్ Skin Care. ప్రత్యేకంగా అయితే ఇంకా నేను ఏ ప్రోడక్ట్స్ వాడటం లేదు. నేను ఒకటి రెండు సార్లు సీరమ్స్ వాడాను, జస్ట్ ఏంటంటే అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ ఎలా వర్క్ అవుతాయి నా స్కిన్కి అని. ఆబ్వియస్లీ నా సెన్సిటివ్ Skin అవటం వలన సరిగ్గా పడేది కాదు. ఒకవేళ ఏదైనా నా స్కిన్ని పాడు చేయకపోయినా సరే డిఫరెన్స్ అయితే అసలు ఏది ఇచ్చేది కాదనమాట. సో అట్లాగా నేను ఒకటి రెండు ట్రై చేసి ఇంకా వదిలేసాను వేస్ట్ అని చెప్పి. కొన్ని Skin టైప్స్ అంతేనండి, ఏవి పడవు, ఏవి అసలు యూస్ చేయకుండా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. సో ఇది నా బేసిక్ Skin Care రొటీన్, నాకు తెలిసింది నేను షేర్ చేశాను. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time.